Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బైరెడ్డి ఈ ఇంటి పేరులో ఒక మాస్ వైబ్రేషన్ ఉంది, సీమ సెంటిమెంట్ ఉంది అండ్ వాయిస్ కూడా ఉంది. ఈ ఇంటి పేరుతో ఓ యువనేత ఎప్పటి నుంచో ట్రెండింగ్ అవుతున్నారు. ఆయనే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. కాకలు తీరిన సీమ రాజకీయాల్లో కొత్త పొలిటికల్ స్టార్ అయ్యాడు. సోషల్ మీడియాలో ఫుల్ ఫాలోయింగ్ ఉంది, కానీ నియోజకవర్గంలో మాత్రం గొడవలు మాత్రం ఎప్పుడు తగ్గట్లేదు, ఇక్కడ కూడా తగ్గట్లేదు. సో అందులోనూ ఈ మధ్య మనోడు శ్రీరెడ్డి ఇష్యూలో ఇరుక్కొని లేనిపోని గొడవను ఎత్తేసుకున్నాడు. ఇంతకీ నేను మాట్లాడేది ఎవరి గురించి మీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయనే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఓ వెలుగు వెలిగారు. కర్నూలు జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పారు. నందికొట్కూరులో అయితే ఎమ్మెల్యే కంటే ఎక్కువ పాలిటిక్స్ చేశారు. నిత్యం వార్తల్లో నిలిచేవారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంతో మాజీ షాప్ చైర్మన్ నందికొట్కూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి శిబిరంలో నేతలు జెండాలు ఎత్తేస్తున్నారట. రాష్ట్ర యువనేతగా పార్టీలో ప్రొజెక్ట్ అయిన సిద్ధార్థ రెడ్డి సొంత నియోజకవర్గంలో మాత్రం తన పట్టు నిలుపుకోలేకపోయారు. ఎన్నికల తర్వాత ఏకంగా సొంత నియోజకవర్గంలో వైసీపీ ఖాళీ అవుతుంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, మున్సిపల్ చైర్మన్ సహా పదహారు మంది కౌన్సిలర్లు వైసీపీ జెండా ఎత్తేశారు. చైర్మన్తో పాటు కౌన్సిలర్లు అందరిలో కూడా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. ఇక సర్పంచ్లు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, ముఖ్య నేతలు ఇలా కార్యకర్తలతో సహా ఇలా కొందరు గోడ దూకేందుకు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారట. నందికొట్కూరు నియోజకవర్గం అంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, సిద్ధార్థ రెడ్డి అంటే నందికొట్కూరు అనేలా వ్యవహరించారు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. సో వైసీపీలో ఎమ్మెల్యే ఆర్థర్ని పక్కన పెట్టి మరి అంతా తానే వ్యవహరించారు. దీంతో ఎమ్మెల్యే ఆర్థర్ వైసీపీని వీడాల్సి వచ్చిందట. సో Congress లో చేరి చేరిన ఆర్థర్ ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఆరు వేల పైచిలుకు ఓట్లు సాధించారు. ఆర్థర్ ఓట్లు చీల్చడంలో నందికొట్కూరులో వైసీపీ ఓడిపోవాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యే ఆర్థర్ని గెలిపించింది తానే అని చెప్పుకున్నాడు సిద్ధార్థ రెడ్డి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిపించలేకపోయారా అనే అనే చర్చ ఇప్పుడు జిల్లాలో జరుగుతుందట. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంతో ఇప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వర్గం పక్కచూపులు చూస్తుంది. అధికార పార్టీ నేతలకు సిద్ధార్థ రెడ్డి వర్గీయులు టచ్లోకి వెళ్లారట. తన సొంత నియోజకవర్గంలో మున్సిపాలిటీ చైర్మన్, కౌన్సిలర్లు పార్టీని వీడుతుంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏం చేస్తున్నారని చర్చ జరుగుతుంది. చైర్మన్తో సహా కౌన్సిలర్లు పార్టీ గుడ్ బై చెబుతుంటే ఆపలేకపోయారా, లేదంటే ఆపే ప్రయత్నం చేయలేదా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. So municipal chairman Sudhakar Reddy సహా పదహారు మంది కౌన్సిలర్లు ఒకే రోజు జెండా ఎత్తడంతో పార్టీ క్యాడర్లో నీరసించిపోయిందట. ఇంకా ముఖ్య నేతలు, ప్రజాప్రతినిధులు వైసీపీ కండువా పక్కన పెట్టేందుకు రెడీగా ఉన్నారట. సో పార్టీ గెలుపు ఓటములు సర్వసాధారణమైన, అధికారం పోయిందని క్యాడర్ నిలబెట్టుకోలేకపోతున్నారనే చర్చ ఇప్పుడు వైసీపీలో జరుగుతుంది. అయితే ఎన్నికల ఫలితాల తర్వాత కొద్ది రోజులు మాత్రమే నియోజకవర్గంలో ఉన్నారట బైరెడ్డి. కొందరు నేతలు హైదరాబాద్కు వెళ్ళి తమ గోడు వెళ్ళబోసుకుంటున్నారట. వైసీపీని నమ్ముకొని అప్పుల పాలయ్యామని తమ పరిస్థితి ఏంటని చెప్పుకున్నట్టు తెలుస్తుంది. సిద్ధార్థ రెడ్డి వర్గం అంతా వైసీపీని వీడి బైరెడ్డి రాజశేఖర రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే సిద్ధార్థ రెడ్డి స్వయంగా పంపుతున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఇది నిజంగా కొసమెరుపు అని చెప్పుకోవచ్చు. అయితే సిద్ధార్థ రెడ్డి సన్నిహితులు మాత్రం ఇదంతా అసత్య అసత్య ప్రచారం అని కొట్టిపారేస్తున్నారు. కారణం ఏదైనా నందికొట్కూరులో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వర్గం నుంచి వలసలు కొనసాగుతున్నాయని ప్రత్యర్థులు చెప్తున్నారు. ఇప్పటికైనా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అలర్ట్ అయ్యి పార్టీని వీడకుండా ఆపుతారా అన్నది ఆసక్తికరంగా మారింది. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.